నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు కర్ణాటక రాష్ట్రంలో చిక్మంగళూరు జిల్లాలో ఉన్న హొరనాడు అన్నపూర్ణ అమ్మవారి ఆలయము చూపిస్తూ వివరిస్తాను. ప్రతి హిందువు ఒక్కసారైనా ఈ ఆలయం చూచి తీరవలసినదే. ఈ ఆలయానికి చేసే ప్రయాణమే జీవితంలో మరుపురాని మధురానుభూతిని మిగులుస్తుంది. పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వతాల మధ్య నుంచి సెలయేళ్లు, జలపాతాల మధ్య నుండి రోడ్డు మార్గము ఉంటుంది. రోడ్డుకు ఇరువైపులా టీ ఎస్టేట్స్, కాఫీ తోటలు కనువిందు చేస్తూ దర్శనమిస్తాయి. హిల్ స్టేషన్ ప్రయాణం కదా, పడని వాళ్లకు వికారము, వాంతులు అవుతాయి. అలా జరగకుండా బస్ ఎక్కే ముందే వామిటింగ్ టాబ్లెట్స్ వేసుకుంటే ఆ ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళవచ్చు. మేము బేలూరు నుంచి శృంగేరి దర్శించి హొరనాడు అన్నపూర్ణ టెంపుల్కి వెళ్ళినాము. ఇది చిక్మంగళూరుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే శృంగేరికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశము. ప్రకృతి ప్రేమికులకు సూపర్ ప్లేసు. హొరనాడు అనే గ్రామంలో భద్రా నది ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయాన్ని పూర్వము అగస్త్య మహాముని నిర్మించారట. ఇప్పుడు ఉన్న విగ్రహము 1973లో ఆది శంకరాచార్యులు గారు ప్రతిష్ఠించినారు. 5 అడుగుల ఎత్తులో అన్నపూర్ణ అమ్మవారు నిలుచుని ఉంటారు. చేతిలో అక్షయ పాత్ర, శంకు చక్రాలు మనకు దర్శనమిస్తాయి. విగ్రహము బంగారముతో తయారు చేయబడినది. అమ్మవారు ప్రసన్నవదనంతో ఎంతో సుందరంగా ఉంటారు. అమ్మవారి పుట్టినరోజు అక్షయ తృతీయకు పెద్ద పండగలా చేస్తారు. ఉత్సవాలు అవి చాలా బాగా చేస్తారు. మే నెలలో రథోత్సవము నిర్వహిస్తారు. 5 రోజుల వార్షిక బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరపబడతాయి. ప్రతిరోజు త్రికాలార్చనలు జరుగుతాయి. ఇక్కడ మరకత శ్రీచక్రానికి ఎల్లప్పుడూ కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ కుంకుమను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అమ్మవారికి ఇచ్చే నక్షత్ర హారతి చూడటానికి 2 కళ్ళు సరిపోవు. నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా పూజలు జరిపిస్తారు. ఈ ఆలయంలో 3 పూటల అన్నప్రసాదం పెడతారు. ప్రొద్దుట పూట అల్పాహారము, మధ్యాహ్నము సాయంత్రము భోజనము పెడతారు. ఈ అమ్మవారిని దర్శించితే జీవితంలో అన్నపానాలకు లోటు ఉండదు. భక్తులు సాంప్రదాయ దుస్తులతోనే అన్నపూర్ణ అమ్మవారిని దర్శించుకోవాలి. మగవారు పంచ, పైన కండువా ధరించాలి. ఆడవారు చీర, జాకెట్టు లేదా చున్నీ ఉన్న పంజాబీ డ్రెస్సు వేసుకోవాలి.
అమ్మవారికి భక్తులు తప్పనిసరిగా బియ్యాన్ని సమర్పిస్తారు. అందులో కొంచెం బియ్యాన్ని మనకు తిరిగి ఇస్తారు. మనం ఇంటికి వచ్చిన తరువాత ఆ బియ్యాన్ని సగం తీసి పసుపు కలిపి మనం దండం పెట్టుకునే ప్లేస్లో పెట్టుకుంటే మంచిదట. ఆ మిగిలిన సగం బియ్యాన్ని మన బియ్యంలో కలిపి క్షీరాన్నం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి తింటే చాలా మంచిదని ప్రజలు విశ్వసిస్తారు. హొరనాడు అన్నపూర్ణాదేవి ఆలయ చరిత్ర ఏమిటి అంటే, పరమశివుడు బ్రహ్మను శిరచ్ఛేదనం చేసినారట. అప్పుడు బ్రహ్మ పుర్రె శివుని చేతిలో అతుక్కుని పోయి అలాగే ఉండిపోయినదట. ఆ పుర్రె నిండా ఆహార ధాన్యాలు నింపితే శాప విమోచనమయ్యి శివుని చేతి నుండి విడిపోతుందని మహర్షులు చెప్తారు. పరమశివుడు ప్రతి చోటకి వెళ్ళినా ఎంతో మంది ఆహార ధాన్యాలు వేసినా ఆ పుర్రె నిండలేదు. అప్పుడు శివుడు హొరనాడు అన్నపూర్ణాదేవిని దర్శించగా ఆమె ఆయనకు ఆహార ధాన్యాలు పుర్రెలో వేసి నింపి శివునికి శాప విమోచనము కలిగించినది. పరమశివుడికే భిక్ష వేసిన అమ్మవారు ఈ హొరనాడు అన్నపూర్ణేశ్వరి దేవి. ఈ ఆలయానికి ఇంకొక కథనము కూడా ప్రచారంలో ఉంది. ఒకానొక టైంలో పార్వతీ పరమేశ్వర్లు కూర్చుని చక్కగా మాట్లాడుకుంటుండగా పరమశివుడు ఈ లోకమంతా మాయే, అన్నం కూడా మాయే అని అన్నారు. ఆయన అన్న మాటలు అమ్మవారికి నచ్చక కాశీక్షేత్రము నుండి వెళ్ళిపోయినారట. అప్పుడు లోకమంతా అన్నపానీయాలు దొరకక అలమటించిపోయినారు. భక్తులు ఆకలితో మలమల మాడిపోవటం చూసిన అమ్మవారు చాలా బాధపడిపోయినారట. భక్తులు ఆకలి తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి అలా ఉండటం నచ్చక మళ్ళీ తిరిగి కాశీక్షేత్రానికి వచ్చినారట. ప్రజలందరికీ అన్నపానీయాలకు లోటు లేకుండా చేసినారు. పరమశివుడు కూడా అన్నం యొక్క విశిష్టతను తెలుసుకున్నారని పార్వతీదేవి ఎంతో సంతోషపడి పరమశివుడికి తన చేత్తో స్వయముగా అన్నం పెట్టినారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా పూజలు అందుకుంటున్నారు. మహాశక్తి స్వరూపిణి. అక్కడ చాలామంది భక్తులు ఒక రోజు నిద్ర చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. దేవస్థానం రూమ్స్ కూడా అతి తక్కువ ధరలలోనే లభిస్తాయి. అది కూడా పే చేయలేని వాళ్ళు లగేజీ లాకర్లలో పెట్టుకుని నిద్రించే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. దేవస్థానం వారు మెయింటెనెన్స్ చాలా బాగా చేశారు. అన్నపూర్ణాదేవి బంగారు విగ్రహం చూస్తూ మనం మైమరిచిపోతాము. అంత అద్భుతంగా ఉంటుంది. కర్ణాటక వెళితే అమ్మవారిని తప్పకుండా దర్శించండి. శ్రీమాతృ.